అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం శంకారం గ్రామంలో ప్రసిద్ధిగాంచిన బౌద్ధారామం బొజ్జన్న కొండ తీర్థ మహోత్సవం అత్యంత ఘనంగా జరిగింది. అందులో భాగంగా ముందుగా కనుమ సందర్భంగా బౌద్ధ మేళా ఘనంగా నిర్వహించారు. ఎనభై సంవత్సరాల క్రితం నుండే ప్రతి కనుమ పండుగ రోజు చుట్టుపక్కల రైతులు వారి పంటను బుద్ధుని వద్ద ఉంచి పూజలు చేసి అనంతరం మేళ నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. గత ఇరవై సంవత్సరాలుగా బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో కనుమ రోజు బౌద్ధ సన్యాసులు వచ్చి ఇక్కడి బౌద్ధరామానికి పూజలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు బుద్ధగయ మరియు నాగపూర్ నుండి వచ్చిన బౌద్ధ సన్యాసులు బౌద్ధరామానికి పూజలు నిర్వహించారు. అనంతరం బొజ్జన్నకొండ తీర్థ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ తీర్థ మహోత్సవానికి రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation Chairman Peela Govinda Satyanarayana, రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, అనకాపల్లి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి ముఖ్య అతిథులుగా పాల్గొని రంగుల రాట్నం ఎక్కి అలాగే గాలిపటాలు ఎగరేసి అందరినీ ఆకట్టుకుని ప్రజలను ఉత్సాహపరిచారు. అనంతరం తీర్థ మహోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన గాలిపటం పోటీల్లో గెలుపొందిన విజేతలకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతుల ప్రదానోత్సవం చేశారు. అదేవిధంగా ఈ మహోత్సవానికి వీక్షించేందుకు అధిక సంఖ్యలో ప్రజలు తరలి వస్తారని తెలిసి town C I T V Vijay Kumar, rural C I G Ashok Kumar, Chodavaram C I P Appalaraju పర్యవేక్షణలో పోలీసుల బందోబస్తుతో ఎవ్వరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని విధులుగా ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర గవర్ కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, అనకాపల్లి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పల్లె సాంప్రదాయాలకు, పండుగలకు పెద్దపీట వేస్తుందని తెలిపారు. అలాగే చారిత్రాత్మకమైన బొజ్జన్న కొండ తీర్థ మహోత్సవంలో ఎవరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి పర్యవేక్షణలో వివిధ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించి అన్ని ఏర్పాట్లు చేశారని తెలిపారు. అలాగే ఎక్కడెక్కడి నుంచో వచ్చి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
అనకాపల్లిలో హిస్టారికల్ ప్లేస్ అయిన బొజ్జన్న కొండ ఎంతో సుదీర్ఘ ప్రాచుర్యం పొందిన ఈ ప్రదేశంలో ఈరోజు సుమారు నలభై వేల నుండి యాభై వేల మంది సందర్శించుకునే ఈ ప్లేస్కి ఎటువంటి అంతరాయాలు కలగకుండా నిన్న ఎమ్మెల్యే గారు కొణతాల రామకృష్ణ గారు స్వయంగా పర్యవేక్షించి అధికారులందరికీ ఎవరికి ఏ కష్టం రాకుండా చూడాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారం ఈరోజు కైట్స్ కాంపిటీషన్, అలాగే జనాలందరూ కూడా బౌద్ధ బౌద్ధులు బొజ్జన్న కొండను దర్శించుకొని ప్రశాంతంగా జరుగుతుంది. మన సంప్రదాయ ప్రకారం అన్ని పోటీలు ఇక్కడ జరుగుతున్నాయి. ఈ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే కనుమ శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాం. Thank you.
చిన్న బాక్స్ మీరు రండి, మాట్లాడచ్చు.
అందరికీ కూడా ముందుగా కనుమ శుభాకాంక్షలు. ఈ రోజు మా అనకాపల్లిలో ఎంతో చారిత్రక ప్రదేశం బొజ్జన్న కొండ దగ్గర తీర్థమహోత్సవం సందర్భంగా మా శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి పర్యవేక్షణలో మరి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మరి అధికారులు మరి అందరూ కూడా ఇక్కడ జాగ్రత్తలు తీసుకొని కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా మన పండుగలు, మన సాంప్రదాయాలు కాపాడుకుంటూ మరి ఇక్కడ కైట్ ఫెస్టివల్స్, గాలిపటాల పండుగ పోటీలు కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా మరి బౌద్ధ మతం ఇది, ఎందుకంటే భారతదేశంలోనే మనకి అనకాపల్లి ఎంతో చారిత్రక బొజ్జన్న కొండకి అంత పేరుంది. ఈ తీర్థానికి చుట్టుపక్కల సుమారు ముప్పై నలభై ఊర్ల నుంచి యాభై వేల మంది ప్రజలు మరి ఈవేళ బౌద్ధ మతం దగ్గర దర్శించుకుంటున్నారు. వీరి వారందరికీ కూడా ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా మేము మకర మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి, ముఖ్యంగా మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు జరుగుతున్న తీర్థ మహోత్సవాలన్నీ కూడా మరి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరుగుతున్నాయి. దానికి మా ప్రజాప్రతినిధులు అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.